హలో.
ఆ, ఎవరండి కాల్ చేశారు? టూ మిస్డ్ కాల్స్ ఉన్నాయి.
అవునవునండి, జై శ్రీరామ్, జై శ్రీ గణేష. బ్రదర్, నా పేరు రఘు గారు, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే సార్, చెప్పండి సార్.
బ్రదర్ గోపి గారా మాట్లాడేది?
అవును సార్, అవును
ఓకే ఓకే. అది వీడియోస్ ఆన్లైన్ చూస్తున్నాను బ్రదర్.
సార్. మీ వాయిస్ క్లారిటీ లేదండి.
ఓ ఇప్పుడు క్లియర్ ఉందండి
ఆ, ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు బాగుంది.
బ్రదర్?
ఉమ్.
గోపి గారే కదా మాట్లాడేది?
అవును సార్, నా పేరే గోపి అండి, చెప్పండి.
ఓకే ఓకే. సో బేసిక్గా నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మామూలుగా మీ మీది అంటే లైక్ ఇది బైబిల్లో ఏదో ఇట్లా సెక్స్ పుస్తకం అని చెప్పేసి అంటున్నారు కదా, అసలు అది ఏంది నిజమా, క్లారిటీ ఏంది అనేది మీకు మీ అసలు నిజం నిజమేనా అది అని?
దేని గురించి మాట్లాడుతున్నారు సార్ మీరు? ఆ. ఆ? అబద్ధం కాకపోతే ఈ పాటికి చాలా గొడవలు అయిపోయాయి కదా.
ఇప్పుడు
నేను చెప్పే అబద్ధాలు అనుకోండి.
లేదు లేదు, నేను ఏమంటున్నా, అబద్ధాలు మీరు మాట్లాడుతున్నాను అంటలేను బ్రదర్.
ఆ.
నేను ఒక నేను హిందూనే, ఓకే బాబా గారు, కానీ నేను బేసిక్గా నేను నేను జస్ట్ డౌట్స్ అవునవును అవునవును డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి మామూలుగా కాల్ చేసిన అనమాట.
ఓకే సార్, మీరు ఎవరైనా కానివ్వండి. ఇప్పుడు నా ఇప్పుడు మీరు అడిగినప్పుడు చెప్పుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ నాకుంది కదా. ఆ, నేను నేను బై నేను యూట్యూబ్ లో పెట్టిన మాటలన్నీ కూడా యథార్థమైనవి, దీంట్లో ఎటువంటి తప్పు లేదు, కరెక్ట్ గా పెట్టాను నేను.
అచ్చా, ఏంది అసలు ఆ మ్యాటర్ ఏంది అసలు?
ఏం మ్యాటరు?
ఇప్పుడు మామూలుగా అంటే బైబిల్ అనేది సెక్స్ పుస్తకం అని చెప్పేసి అంటున్నారు కదా, మీరే జస్ట్ వీడియో చూస్తుండే ఆ నంబర్ పైన చూసి మీకు కాల్ చేసిన అనమాట, అంతే.
అవును సార్, అవును. బైబిల్ సెక్స్ పుస్తకం అండి, అన్ని బూతులే ఉంటాయి.
అంతేనా?
ఉమ్.
ఆహా. అసలు ఏంది అసలు అంటే మామూలుగా అవి ఎవరో అదే ఎవరో
అమ్మని అమ్మని అక్కని చెల్లెల్ని అమ్మని అక్కని చెల్లెల్ని కూతుర్ని సెక్స్ చేయటం, ఇద్దరు కూతుర్లు కడుపు చేయటం, అమ్మ కడుపు చేయటం, ఇవే బైబిల్లో ఉంది ఇయేనండి.
రే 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 ఓ అదే ఇప్పుడు ఎవరో లేడీతో మీరు మాట్లాడుతున్నారు, ఆ వీడియో చూస్తుండే, అది ఏదో ఏమంటారు, ఏదో ప్రవచనాలు చెప్పాలా అంటే ఆమె అసలు ఆన్సర్ ఇవ్వట్లే, మామూలుగా ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంది కదా,
ఉమ్, ఉమ్. ఇప్పుడు స- మూడు వచ్చినప్పుడు సళ్ళు పిసికించుకోవటం అని, నోట్లో పెట్టుకోవటం, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయే, మా సొంత మాటలు కాదు ఇవన్నీ.
అంతేనా?
నోట్లో మా అంగం పెట్టుకొని చీకటం అని ఇట్లాంటివన్నీ బైబిల్లో ఉన్నాయేనండి, మా సొంత మాటలు కాదు ఇవన్నీ.
అదే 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 ఆహా.
ఉమ్, ఇట్లా
ఓకే ఓకే. సో బేసిక్గా ఏంటంటే
బైబిల్ అంతా కూడా ఒక దరిద్రం సార్, అదంతా ఒక దరిద్రమైన పుస్తకం అది. అసలు ఆడ మగ కూర్చొని ఎవరు చదవలేరు ప్రపంచంలో. ఒక తండ్రి కూతురు కొడు- కొడుకు అమ్మ.
ఆహా ఆహా మీరు పదే ఇప్పుడు పదే పదే అంటున్నారు కదా, మనకి మీకు జీసస్ ఫాదర్ పేరు చెప్పమంటే ఎవరు చెప్పట్లేదు,
ఆ, అవునండి, లేడు అసలు వాడు.
అంతేనా?
ఆ, ఆడు గాలికి పుట్టాడు సార్, ఆడు గాలికి పుట్టాడు. ఆడు ఎవడో రోమన్ అనే పేద, మామూలుగా అయితే హిస్టారికల్ వాళ్ళు ఏం చెప్తారంటే రోమన్ అనే సైనికుడితో మేరీ కడుపు చేయించుకుంది అని చెప్తారు వీళ్ళు.
ఉమ్, ఆ జీసస్ అనేవాడు ఒక లంజా కొడుకు సార్. ఆడు ఉండేళ్ళు అట్లా ప్రచారం చేసుకున్నాడు దేవుడు అని చెప్పి. అది
ఆహా, ఇది బేసిక్గా ఇది ఈ సెక్స్ మ్యాటర్ ఎక్కడి నుంచి వచ్చింది అందులో బైబిల్లో?
ఏంటండి
అంటే బేసిక్ ఇప్పుడు ఇది సెక్స్ మ్యాటర్ అనేది, హ్యావింగ్ సెక్స్ అనేది మనకి ఈ మ్యాటర్ అనేది బైబిల్లో ఎక్కడ రాసి ఉందా? అయితే వాళ్ళ వాళ్ళ బుక్లోనే రాసి ఉంది అయితే.
ఏంటండి మీరు చెప్పేది నాకు అర్థం కాదు, ఏమిటి చెప్పేది నాకు అర్థం కాదు.
మీరు ఏమంటున్నారు ఇప్పుడు? అది బైబిల్ అనేది ఒక సెక్స్ పుస్తకం లాంటిది, అందులో ఆబ్వియస్గా అందులో ఆల్రెడీ అంతా మొత్తం ఇంక్లూడ్ చేసింది పాయింట్ పాయింట్ అంటున్నారు.
అంటే ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు నాకు మూడు వచ్చింది, కాదు కాదు ఒక నిమిషం, నాకు మూడు వచ్చింది చల్లు పిసికించుకున్నాను, నాకు మూడు వచ్చింది పెట్టించుకున్నాను, నాకు మూడు వచ్చింది నోట్లో పెట్టి పీకాను. ఇవన్నీ ఎక్కడ ఉంటాయండి? సెక్స్ పుస్తకంలో ఉంటాయి, దైవ గ్రంథంలో ఉంటాయా?
లేదు లేదు, మన మన దాంట్లో అసలు ఉండదు, దైవ గ్రంథంలో అనేది అట్లాంటి దాంట్లో ఉండదు.
కాదు సార్, నేను అడిగింది చెప్పాలి సార్. సార్ మీరు అడిగారు నన్ను, నా ప్రశ్న సమాధానం. ఇవన్నీ సెక్స్ పుస్తకాలు ఉంటాయా, దేవుడి పుస్తకాల్లో ఉంటాయా?
అదే అదే బ్రదర్, అవునవును కరెక్టే దాంట్లో అంతే అంతే
ఎక్కడ ఉంటాయి? సెక్స్ పుస్తకాల్లో ఉంటాయి కదా. మరి అందుకే దాన్ని సెక్స్ పుస్తకం అన్నా తప్పేం లేదుగా.
అంతే అంతే.
అట్లా
సో బేసిక్గా ఈ ఇట్లాంటి వీళ్ళందరికీ తెలుసు అయితే ఇవన్నీ ఉన్నాయి, ఇంక్లూడ్ ఉన్నాయి అందులో బైబిల్లో అని కూడా వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఉందా ఇప్పుడు బైబిల్?
తెలుసండి, తెలుసండి. అంటే విశ్వాసంలో తొంభై మందికి తెలియదు సార్ ఇవన్నీ, పాస్టర్లకు తెలుసు. నువ్వు తప్పు చేసినావు అనుకో, నీ లంగా లేపి పూకు చూపిస్తాను డైరెక్ట్గా చెప్తాడు యెహోవా దేవుడు.
రే రే రే
లంగా లేపి నీ మానాన్ని అందరికీ చూపిస్తాడు. పూకని ఉండదు కానీ మానం అని ఉంటుంది అక్కడ. నువ్వు కనుక తప్పు చేస్తే నీ లంగా పైకి లేపి నీ చూపిస్తానంటాడు యెహోవా దేవుడు బైబిల్లో.
రే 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 ఇవన్నీ ఇంక్లూడ్ చేసి ఉన్నాయి అయితే.
ఆ ఉన్నాయి సార్, లేకపోతే నేనెందుకు చెబుతానండి? ఇప్పుడు నన్ను చంపేరా క్రైస్తవులందరూ వచ్చి, ఒరే బాబు ఇంత అబద్ధాలు చెబుతున్నావు, నువ్వు ఎక్కడ ఉంటావు చెప్పు, వేసేస్తారు.
ఓ అదే అదే ఈ మొత్తం అంతా మీ ఎవరెవరో వింటా ఉంటా, యూట్యూబ్లో వింటూనే ఉంటా, మీ వీడియోస్ చూస్తుంటా, ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచో కాల్ చేస్తారు, ఓ ఫుల్ ఆర్గ్యుమెంట్ చేస్తుంటారు కదా.
అవునండి అవును. చదువుకోండి సార్, మీ బైబిల్ చదువుకోండి, సెక్స్ పుస్తకం.
ఇక ఉండేది హైదరాబాదేనా? మనకి ఇప్పుడు మనకు బేసిక్గా ఏంటంటే మనము క్రిస్టియన్స్ కాదు, కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అసలే కాదు. మనము హిందువులము బై బర్త్ బై బ్లడ్, అది అట్లే కంటిన్యూ అయితే వీళ్ళకి కనీసం ఇప్పుడు మా వీళ్ళు క్రిస్టియానిటీలో మేము కన్వర్ట్ అయినాము, ఇంతకుముందు మా యాన్సిస్టర్స్ ఎవరు ఏందనేది కూడా వీళ్ళకి అసలు మర్చిపోయి మాట్లాడుతున్నారు అనుకుంటా.
పూర్తిగా అండి, అసలు ఇంత దరిద్రం పెట్టుకొని అసలు దాంట్లో ఎట్లున్నారు ఇప్పుడు కూడా నాకు అదే ఆశ్చర్యం అండి. పూర్తిగా ఇంత భయంకరమైన మాటలు ఉంటే అసలు ఈ వినటానికి కూడా చాలా అసహ్యంగా.
వాళ్ళ ఇప్పుడు బేసిక్ పాయింట్ ఏంటంటే వాళ్ళ యాన్సిస్టర్స్ కూడా
సార్ మీకు ఒక బేసిక్ పాయింట్ మీరు అన్నారు కదా, ఆ మాట చెప్తా. బైబిల్లో అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పిన్నమ్మని, పెద్దమ్మని, ఏ అమ్మని వదలలేదు సార్. వరుసైనోడు ఇప్పుడు తల్లి కొడుకున్నాడు, వాళ్ళిద్దరు వేసుకుంటారు. తండ్రి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, వాళ్ళిద్దరు వేసుకొని కడుపు చేస్తారు పిల్లలకి. ఒక తండ్రి ఇద్దరు కూతురు కడుపు చేస్తాడండి. అదే వంశంలో యేసు పుడతాడు. యేసు దేవుడు ఎలా అవుతాడండి?
సరే సరే.
ఆ ఒక తండ్రి, సొంత తండ్రి ఇద్దరు కూతుర్లు కడుపు చేస్తాడు, ఇద్దరికి మగపిల్లలు పుడతారు.
ఉమ్.
ఏం అసలు పుట్టిన పిల్లలు ఆ తండ్రిని తాత అని పిలవాలా లేకపోతే నాన్న అని పిలవాలా? నాకు అదే డౌట్ వచ్చింది.
అంతే అంతే కదా.
ఆ అది ఎంత దారుణం సార్ అది.
ఉమ్. అసలు ఇవన్నీ ఈ పాయింట్స్ అన్ని ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసి మీ ఛానల్ చూస్తుంటే తెలుస్తుందండి. ఈ పాయింట్స్ అన్ని మనకు తెలియదు.
ఇంకొకటి సార్, ఇప్పుడు మనం ఏదో కట్నం ఇవ్వదలుచుకుంటే బంగారము, వెండు, బట్టలు, లేకపోతే ఇంకో ఇంకొకటి ఇంకో వస్తే భూములు, ఇంకా ఏం లేదా బరిగొడ్లు, దున్నపోతులు ఇస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
వీరు ఎట్టకాదు, వాళ్ళ మామకి రెండు వందల తొప్పెలు కట్నంగా ఇస్తాడు. తొప్పెలు అంటే తెలుసా అండి?
లేదు లేదు, ఏంటండి?
ఫోర్ స్కిన్ అండి.
ఫోస్కినా?
అంటే ఏంటది?
ఫోస్కిన్ అంటే అదొక లాంటి డిఫరెంట్ ప్రైవేట్ పార్టా?
ప్రైవేట్ పార్ట్లో ఉండే ముందు భాగం.
అదే అదే అదే.
సాయిబులకు శుద్ధి చేస్తారు కదా, ఆ ముందు భాగాన్ని రెండు వందల తొప్పెలు అంటారు అటు తెలుగులో.
ఆ.
వాటిని కట్ చేసుకొచ్చి మామకి ఇస్తే మామ వచ్చి ఈ పిల్లనిచ్చి పెళ్లి చేస్తాడు.
ఆహా.
ఎక్కడైనా ఉందా సార్ ఈ దరిద్రం అసలు కట్నాలు?
రే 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 రే. ఉమ్.
ఆ అసలు ఏం సార్ తొప్పెలు కట్నంగా ఇవ్వటం ఏందండి దరిద్రం కప్పాడు. బరిగొడ్లో బంగారమో వెండో లేకపోతే రాగో ఇత్తడో కాపరో ఏదో ఒకటి ఇస్తాడు.
అదే అదే.
రెండు వందల మందిని చంపి వాళ్ళందరూ చచ్చిపోయిన తర్వాత వాళ్ళ ప్యాంట్లు ఇప్పదీసి ఒక్కోడు అంగా ఒక్కో అంగాన్ని పట్టుకొని దాన్ని కత్తితో కట్ చేసి ఒకటి రెండు మూడు నాలుగు లెక్క పెట్టుకొని రెండు వందల తొప్పెలు కట్నంగా ఇచ్చి సౌలుకి ఇస్తే సౌలు కూడా లెక్క పెట్టుకుంటాడు, రెండు వందలు వచ్చినాయా రాలేదా అని.
ఉమ్. ఉమ్.
ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టుకొని సౌలు జేబులు.
అంటే వీళ్ళంతా ఇప్పుడు ఇది కట్ చేసిన వ్యక్తులు ఎవరు?
బైబిల్లో ఉందండి, బైబిల్లో ఉంది సార్, బైబిల్లో ఉన్నాయి.
ఆ.
దావీదు అనేవాడు సౌలు అనేవాడు కట్నం ఇస్తాడు.
ఉమ్. హా, వీళ్ళంతా అంత బ్లైండ్గా ఎట్లా చదువుకుంటారు బైబిల్ చదువుకొని? అంటే ఇగ్నోర్ చేస్తున్నారా లేకపోతే నిజంగానే లైక్ ఈ బైబిల్ ఒక
గొప్పే కదా సార్, రెండు వందల తొప్పెలు కట్నంగా ఇవ్వటం అంటే గొప్పే కదండి మరి.
అట్లా కాదు బ్రదర్, ఇప్పుడు బేసిక్గా పాయింట్ ఏంటంటే ఇన్ని తప్పులు పెట్టుకొని, అంటే ఇన్ని ఇప్పుడు ఒకవేళ మీరు చెప్పిన అన్ని మొత్తం అందులో ఇంక్లూడ్ చేస్తాం.
అంటే తొప్పెలు కట్నంగా ఇవ్వటం తప్పంట మీ దృష్టిలో తప్పండి, వాళ్ళ దృష్టిలో రైట్ అది తొప్పెలు కట్నంగా ఇవ్వటం.
సరే అరే
మీ దృష్టిలో తప్ప అది,
బరాబర్ తప్పు కదా బ్రదర్,
<laughs> వాళ్ళ దృష్టిలో చాలా పెద్ద రైట్ అండి.
కరెక్టా కదా? సో ఇవన్నీ కొత్త అంశాలు అన్నమాట మనకు తెలుస్తుంది. ఏం సంగతి ఇప్పుడు మనకి అంటే ఇక్కడ మేము హైదరాబాద్లో ఉన్న ఏంటంటే ముస్లిమ్స్ గురించి బాగా తెలుసు మాకు, వాళ్ళ అంటే పద్ధతి విధానము ఎవరు ఏంది అనేది మొత్తం. ఈ క్రిస్టియానిటీకి వచ్చేసరికి ఇక్కడ పాపులేషన్ కూడా తక్కువ, ప్లస్ మనకి ఏంటంటే ఎవరు కూడా మనం హిందూస్లో ఎవరిని కూడా తక్కువ చూడం. ఇప్పుడు ఏది కూడా చిన్న ఉన్నప్పటి నుంచి పెద్ద అరే అందరు మనోళ్ళేరా భయ అనుకుంటాం.
లేదు సార్, ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ దొంగ నా కొడుకులు క్రైస్తవులు అసలు దగ్గర రానికూడదు సార్. వీళ్ళు మోస్ట్ డేంజరస్ వాళ్ళు. వీళ్ళు మనతో ఉండి మనల్ని మతం మారుస్తారు.
ఇంతకుముందు అరే అరే వీళ్ళు అంత మొత్తము లో క్లాస్ ఇల్లు ఉంటారు కదా మనకి, ఏంది ట్రైబ్స్ ఎస్సీస్ ఎస్టీస్ వీళ్ళంతున్నారు కదా, వీ- వీ- వీళ్ళే చాలా ఎక్కువ కన్వర్ట్ అవుతారు.
అవునండి అవునండి, మొత్తం అన్ఎడ్యుకేటెడ్ పీపులే ఉంటారు ఎక్కువ. ఉమ్, అంటే ఎక్కువ కన్వర్ట్ అయింది వీళ్ళే సార్, ఎస్సీ ఎస్టీ ఎక్కువ కన్వర్ట్ అయ్యారు.
అవును, ఆ, ఆ, వీళ్ళే కన్వర్ట్ అవుతారు. నేను రెడ్డీస్లో కూడా చూసినానండి కన్వర్ట్ అయ్యే కావడము.
ఉమ్, ఉమ్. ఆ రాజశేఖర రెడ్డి ఒకడు ఉన్నాడు కదా సార్, వాడు దరిద్రుడు, వాడి వలన చాలా మంది మారారు.
రెడ్డీస్లో కూడా చాలా మందిని చూసిన. ఆడి నథింగ్ అండి. చాలా మంది రెడ్డీస్ అనేది రెడ్డీస్ చాలా మంది కన్వర్ట్ అయ్యారు.
ఉమ్, ఉమ్. అవునండి.
ఏంద్రా అంటే పక్కన రెడ్డి పెట్టుకుంటున్నారు, వీళ్ళు చర్చకు పోతున్నారు. ఏంద్రా వీడు అని అంటే
చీ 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 సిగ్గులేని బతుకులు సార్ అవన్నీ.
ఈ రెడ్డి అని మీరు రెడ్డీసా కదా అంటే రెడ్డీస్ అంటున్నాడు, మళ్ళీ చర్చికి వెళ్తున్నాడు.
అదే అదే సిగ్గులేని జన్మలు.
అప్పుడు నాకు డౌట్ వచ్చింది, అరే వీళ్ళు కన్వర్టెడ్ అని చెప్పి.
ఉమ్, ఉమ్. చూడండి సార్, బైబుల్ ఇదంతా నేను చెప్పిందంతా దరిద్రం, అసలు దీన్ని ఎవడు నమ్మడు.
ఉమ్, ఉమ్.
ఆ, ఏదో ఇక వాళ్ళు అలగాజనం.
కానీ కన్వర్ట్ చేస్తున్నారు కదా బ్రదర్, చాలా మంది ఇండియాలో కన్వర్షన్ చేస్తా పోతున్నారు.
అదే నేను నేను అందుకే సార్ ఇలా కన్వర్ట్ కాకూడదని చెప్పి వీడియోలు పెడుతున్నాను. నేను ఎవరు నమ్మకండి రా బాబు దయచేసి అని వీడియోలు పెడుతున్నాను.
ఉమ్.
ఇప్పుడు మీకు తెలిసిందా లేదా?
అదే అదే అవును. మీ మీ ఇప్పుడు నేను మామూలుగా వీడియో చూస్తున్నా, ఆమె చాలా ఆర్గ్యుమెంట్ చేస్తుంది మీతోని.
ఇప్పుడు రేపు పొద్దున ఎవడైనా మీ దగ్గరికి వచ్చి రేపు ఆహా, అది ఒక నిమిషం.
ఆహా అట్లా కాదు, వినండి, మీతోని ఫుల్ ఆర్గ్యుమెంట్లో ఉంది.
రేపు పొద్దున మీ ద- మీ దగ్గరికి వచ్చి ఎవడైనా అయ్యా మా యేసు దేవుడు మా మతంలోకి రమ్మంటే మీరేమంటారు?
అరే నువ్వే ఫస్ట్ కన్వర్టెడ్ కదరా భయ్, ఫస్ట్ నీ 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 గత ఏందో నువ్వు చూసుకో అని చెప్తా.
అది తెలిసింది కదా, అంటే మీకు నిజం తెలిసింది కదా.
ఏమంటారు బ్రదర్? అది నువ్వు చెప్తాను కాదు, ఇప్పుడు మీ మీలాంటి వాళ్ళు చెప్తే అదని కాదు కదా.
ఉమ్, ఉమ్,
బేసిక్గా జరిగింది ఆల్రెడీ నువ్వు ఇండియన్ హిస్టరీ తీసుకుంటే ఓ ముస్లిమ్స్ పరిపాలించిందంతా కన్వర్ట్ చేసినారు.
ఉమ్. అంటే లేదు సార్, కొంతమంది ఇప్పుడు మీరంటే మంచి తెలివిగలరు కాబట్టి ఆ,
ఇక్కడ ఇప్పుడు క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ ఇక్కడ నుంచి త్రీ హండ్రెడ్ ఇయర్స్ కన్వర్ట్ చేసింది, వాళ్ళు ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ కన్వర్ట్ చేసారు ముస్లిమ్స్.
ఆహా, ఇప్పుడు మీరంటే కొంచెం తెలుసుకున్నారు కాబట్టి మారారు సార్. కొంతమంది అమాయకులు ఉంటారు కదా, వాళ్ళకి ఏముంది ఏ దేవుడు అని లపక్కన ఏ దేవుడు అని చెప్పి నమ్మేస్తారు వాళ్ళు,
అవునవును, అదే వాళ్ళ వీక్ పాయింట్ ఏదో పట్టుకుంటారేమో మరి.
పట్టుకుంటారు అట్లా. ఇన్ని నిజాలు తెలిసినాడు ఎవడు మారాడుగా ఫ్యూచర్ లో.
అంతే అంతే కదా.
ఉమ్. సరే అండి, అట్లయితే.
ఏ నిజం తెలుసుకోవాలి యాక్చువల్గా.
ఉమ్. సరే సార్, ఓకే అండి.
ఏం లేదు brother, it it was just casual call, మీరు ఏమనుకోవద్దు.
um. ఉమ్.
జస్ట్ కాల్ చేసినాను, వేరే ర్యాండమ్ కాల్ వచ్చిందేమో అనుకొని ఆ, మీరు వదిలేసి ఉంటారు, సరే పర్వాలేదు అనుకున్నా, మీరే కాల్ బ్యాక్ చేసారు మరి.
పర్లే పర్లేదు. ఉమ్. ఉమ్. రెండు సార్లు మిస్డ్ కాల్ ఉంది కదా, అందుకని చేశానండి.
లేదు పర్వాలేదు పర్వాలేదు,
Right sir, okay, right.
Okay అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.